Hello all, welcome to our channel Kanchanapavanvlogs. Thumbnail చూస్తేనే మీకు అర్థమై అయిపో ఉండాలి ఈ పాటికి. 2 నిమిషాల్లో నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి 3 లెమన్స్ అయితే కట్ చేసి నేనైతే తీసుకున్నాను. సో తర్వాత ఒక బాన్ పెట్టి బాన్లో రైస్ వేసుకుని రైస్లో లెమన్ అయితే వేసి అయితే మిక్స్ చేసుకుంటున్నాను ఇక్కడ ఎలా చూపిస్తున్నట్టు. నెక్స్ట్ వేరే పాన్ తీసుకుని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి పాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి అందులో ఫస్ట్ అయితే ఆవాలు అయితే వేసుకున్నాను. ఆవాలు కొంచెం చిటపట్లో అయిన తర్వాత పుట్నాల పప్పు వేసుకుని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే డీప్ ఫ్రై కాదు, మరీ ఫ్రై కాదు, మీడియంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక పల్లీలు వేసుకుని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనకున్న ఐటమ్స్లో ఇంకా మిర్చి అండ్ జీలకర్ర అండ్ ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాను. అన్నీ కలిపి ఒకసారి అయితే కనుక మనం స్పూన్తో తిప్పేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోనే కొంచెం పసుపు అండ్ టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని బాగా టెక్స్చర్ అంతా చల్లగా సాల్ట్ వేసాక కూడా బాగా మిక్సింగ్ అంతా ఫ్రై చేసుకునేలాగా తిప్పుకోవాలండి. తర్వాత అయితే కనుక మనకున్న దానిలో కాజు నేనైతే ఒక 5 కాజు తీసుకుని అయితే వేసుకున్నాను. ప్రాసెస్ అంతా అయిపోయాక చల్లబడేదాకా పక్కన తీసుకోవాలి. ఆ తర్వాత ఆ పాన్లోనే రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్ ఇందులో వేసేసుకోవాలి. రైస్ అంతా బాగా తీసుకున్న తర్వాత గడ్డలు గడ్డలు లేనిగా తీసుకోవాలండి. రైస్ పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది పులిహోర అనేది. సో తర్వాత అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. నాకైతే లైట్గా కాలుతుంది, సో అందుకే అలా కలుపుతున్నాను. చల్లారాకైతే మీరు వేసుకోవచ్చు, లేదంటే చేదొచ్చేస్తుందండి నిమ్మకాయ వల్ల. సో అయితే ఇదిగో లాస్ట్లో కలిపేసిన తర్వాత ఇలా ఉంది నా ఫైనల్ లుక్ అయితే. సో తర్వాత అయితే ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి సేమ్ ఇలా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా లంచ్లోకి ఏం ప్రిపరేషన్ చేసుకున్నా నాకైతే కామెంట్ చేయండి. Please like, share, subscribe.